నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి చట్టంలో మార్పు ఏదైతే 2018 285 ఏను, అదేవిధంగా 219లో ఉన్నటువంటి 29 ఏను తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రజాపాలన వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించిన తర్వాత దానికి అడ్డంకులు సృష్టించినటువంటి బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కుళ్ళు కుతంత్రాలతోని రాష్ట్రపతి దగ్గర ఆర్డినెన్స్ ఆపిన సందర్భంగా నిన్న జరిగినటువంటి అసెంబ్లీ వేదికగా బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లును ఆమోదిస్తూ చట్టం చేసిన సందర్భంగా మేమందరం కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి నిలబడుతుందని చెప్పడానికి నిదర్శనమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి చట్ట సవరణ, అదేవిధంగా బీసీ బిల్లు. దీన్నంతా కూడా యావత్ భారతదేశం మొత్తం కూడా సిగ్గు శరంతోని బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వంతో పాటు అధికారంలో ఉన్న ఎవరు కూడా చేయనటువంటి విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిందని ఈ చట్ట సవరణతోనే మనందరం కూడా చూసుకోవచ్చు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 23 శాతానికే పరిమితం చేసినటువంటి రిజర్వేషన్లని ఈరోజు కాంగ్రెస్ పార్టీ బేషరతుగా కామారెడ్డి డిక్లరేషన్కు అనుగుణంగా 42% రిజర్వేషన్ ఇచ్చి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రభుత్వం తల ఎత్తుకొని చూసే విధంగా చేసిందనడానికి నిదర్శనమే ఈరోజు ఈ బిల్లు అని చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పొన్నం. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.
మన తెలంగాణ పోరాట బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న ఈరోజు బీసీ పోరాట బిడ్డగా అవతారం ఎత్తినాడు. ఆ రోజు తెలంగాణ కోసం ఎట్లనైతే పోరాటం పార్లమెంట్లో చేసినాడో, తెలంగాణ సాధన కోసం ఎంత యాతన పడ్డాడో, ఈరోజు బీసీల 42% కోసం కూడా అదే రకంగా యాతన పడి అన్ని స్టెప్పులు అధిగమించి ఫైనల్ క్లైమాక్స్ స్టెప్ 50% ఏదైతుందో అధిగమించేలాగా బిల్లు కూడా పెట్టి, ఆర్డినెన్స్ కూడా పెట్టి, ఈరోజు జీవో రూపకంలో కూడా తీసుకొచ్చి 42% ఏదైతుందో బలహీన వర్గాలకు ఇవ్వడానికి నిర్ణయించే డిసిషన్లో ప్రధాన పాత్ర పోషించినందుకు ఆయనకు నా ప్రత్యేక అభినందనలు. మన ముఖ్యమంత్రి గారు రెడ్డి సామాజిక వర్గం నుండి ఉండి కూడా పట్టుదలతో 42% ఎట్టి పరిస్థితులలో బలహీన వర్గాలకు ఈ టర్మ్లో ఇవ్వాల్సిందే, వాళ్ళు ఏదైతుందో అన్ని రంగాలలో అభివృద్ధి చెందాల్సిందే అన్న కృత నిశ్చయంతో ముందుకెళ్ళడం ఎంతో అభినందనీయం. మా ముఖ్యమంత్రి గారికి, మా అధ్యక్షులు రాహుల్ గాంధీ గారికి, భారతదేశం మొత్తంలో ఇదే రకంగా చేయాలి అన్న ఆశయంతో ఉన్న రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక అభినందనలు. ఈ మాకు దసరా పండుగ ముందే తెచ్చిన ప్రభాకర్ అన్నను, రేవంత్ అన్నను మరొకసారి అభినందిస్తూ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఇంకా చెప్పాలంటే పొన్నం ప్రభాకర్ గారి యొక్క నాయకత్వంలో మొన్న ఏం చేసినాం? అసెంబ్లీలో బిల్లు తెచ్చినాం. తర్వాత ఏం చేసినాం? ఆర్డినెన్స్ తెచ్చినాం. ఈ రోజు ఏం చేసినాం? జీవో తెచ్చినాం. 42% రిజర్వేషన్ ఇచ్చడానికి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఎందుకు అంత కష్టమవుతుంది? మాది మేమే అడుగుతాం కదా. నాడు కూడా పొన్నం ప్రభాకర్ మా తెలంగాణ మాకు కావాలన్నాడు, సాధించిండు. ఇవాళ కూడా మా బీసీ బిల్లు, మా 42% స్థానిక సంస్థల్లో ఉద్యోగాలు కావచ్చు, లేదా రాజకీయ రిజర్వేషన్లు కావచ్చు, కావాలని కొట్లాడుతూ ఉన్నాం. దానికి బీసీ నాయకత్వంలో ముందున్నటువంటి వ్యక్తి మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు. అదేవిధంగా దానికి మద్దతు తెలిపినటువంటి రేవంత్ రెడ్డి గారు. మేము ఒప్పుకున్నాక నీకేం కష్టమవుతుందని నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాం. ఒకవేళ కావాలనుకుంటే మీరు చెప్పుర్రి, మీకు ఇష్టం లేదా, ఇష్టం అయితే మీకు ఇష్టం లేదని చెప్పుర్రి, అదేదో ప్రజలు చూసుకుంటారు కదా మీ సంగతి. కాబట్టి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తానా, మిస్టర్ బండి సంజయ్ గారు కావచ్చు, అదేవిధంగా గంగుల కమలాకర్ కావచ్చు, మీరు రాష్ట్రపతి దగ్గర ఈ ఫైల్ పోయి ఓకే చెప్పడానికి సిద్ధంగా ఉంటే కూడా మీరు ఏదో లాబింగ్ చేస్తున్నటువంటి party BRS party, BRS BJP రెండు ఒకటై ఈరోజు ప్రజలకు రాణిస్తలేరు. రేపు పొద్దున ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అనేది మీరు ఇచ్చినా ఇయ్యకున్నా పార్టీ పరంగా ఇచ్చి రేపు దాదాపు 80% మందిని బీసీలను గెలిపించినటువంటి నాయకత్వం రేపు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా స్థానిక సంస్థలు తీసుకుంటారని ఈ సందర్భంగా నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వర్కింగ్ ప్రెసిడెంట్గా పద్మాకర్ రెడ్డిగా మాట్లాడుతా ఉన్నా. ఇది నిజం, ఇది జరిగి తీరుతుంది. జై హింద్, జై కాంగ్రెస్.